Telangana రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని దేవరకద్ర మండల ప్రత్యేక అధికారి డిప్యూటీ కలెక్టర్ పి రామరెడ్డి పిలుపునిచ్చారు. పచ్చదనం కార్యక్రమం పర్యవేక్షణలో భాగంగా దేవరకద్ర మండల అభివృద్ధి అధికారి శ్రీనివాసరావుతో కలిసి గురువారం లక్ష్మీపల్లి గ్రామంలో పర్యటించారు. సందర్భంగా లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలల ఆవరణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆరోగ్య పరిశుభ్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. స్వచ్ఛదనం పచ్చదనం వన మహోత్సవ కార్యక్రమాలకు సంబంధించి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా రూపొందించిన నినాదాలతో కూడిన కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం డిప్యూటీ కలెక్టర్ రామరెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనంతో ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతారని అన్నారు. ముఖ్యంగా విద్యార్థులు వ్యక్తిగత పరిశుభ్రతను విధిగా పాటించాలని సూచించారు. పరిసరాలను, పాఠశాలలను, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఎలాంటి రోగాలు దరిచేరవని అన్నారు. ముఖ్యంగా ఇండ్ల ముందు మురికి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని సూచించారు. అపరిశుభ్రత కారణాల వల్ల దోమలు, ఈగల బెడద ఎక్కువయి డెంగ్యూ, మలేరియా వ్యాధులతో పాటు అనేక అంటువ్యాధులు, సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని అన్నారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ పరిశుభ్రతపై దృష్టి సారించాలని కోరారు. ప్రధానంగా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాలన్నారు. కాగా లక్ష్మీపల్లి పాఠశాలలోని పచ్చదనం పరిశుభ్రతపై ప్రత్యేకాధికారి డిప్యూటీ కలెక్టర్ రామరెడ్డి సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉపాధ్యాయ బృందాన్ని ప్రత్యేకంగా అభినందించారు.
మునగాకు అన్ని అన్ని రోగాలు సర్వరోగ నివారణలు. ఎందుకంటే మనకు అది వా వారానికి ఒక్కసారి తిన్నామంటే మంచిగా మనిషి కూడా గట్టిగా ఉంటాడు. ఆకుతోని రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఇంటికాడ ఉంటే ఏం పెట్టుకోవాలి? మునగ చెట్టు పెట్టుకోవాలి, తర్వాత ఒక కరివేపాకు చెట్టు పెట్టుకోవాలి, ఒక నిమ్మ చెట్టు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుంది? ఇంటి దగ్గర మనకు ఇంటి దగ్గర మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడాను మనకే దొరుకుతాయి. ఒక ఏది పండ్ల చెట్లు పెట్టుకోవాలి, నేరేడు మొక్కలు దొరుకుతాయి, మామిడి మొక్కలు దొరుకుతాయి. ఎక్కువ అవసరం లేదు, ఒక్కొక్కటి పెట్టుకుంటే ఇంటికి మస్తు అయిపోతుంది. అట్లా ఈ వర్షాకాలం వచ్చింది కాబట్టి మీరు కూడాను ఇంటి దగ్గర గ్రామ పంచాయతీకి వెళ్ళి ప్రతి ఇంటికి ఆరు మొక్కలు ఇస్తారు. పంచాయతీ సెక్రటరీ గారు కూడా చెప్తాము, అందుబాటులో ఉన్న పండ్ల మొక్కలు కానీ ఇంటికి అవసరమయ్యే మొక్కలు కానీ మీకు పంపిణీ చేయమని చెప్తాము. మీరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడి వరకు వచ్చి మీ వాతావరణం కూడా మంచిగా ఉంది, మీ స్కూలు అట్మాస్ఫియర్ కూడాను మంచిగా చెట్లు పెంచుకొని చాలా నీట్గా మంచిగా ఉన్నది. అంటే నేను ఇట్లకెళ్ళి చూసిన దాంట్లో వన్ ఆఫ్ the మంచిగా నీట్గా ఉండి కనిపించిన స్కూలు.
ఇందులో కూడా అందరూ భాగస్వామ్యం ఉంటుంది. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పనిచేసిన వాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, మీ అందరి భాగస్వామ్యంతోనే ఇంత నీట్గా ఉన్నది. కాబట్టి దీన్ని ఇట్లే మెయింటైన్ చేసుకోవాలని, ఇంకేదన్నా పక్కన ఖాళీ ప్లేస్ ఉంటే ఉడకంగానే ఉపాధ్యాయులు దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ. పగలు కరిచే దోమల వల్ల వచ్చే వ్యాధులు ఏంటి ఉంటాయంటే డెంగ్యూ వస్తుంది, మలేరియా వస్తుంది, ఫైలేరియా వస్తుంది, చికెన్ గున్యా వస్తుంది, ఇన్ని రకాలమైన వ్యాధులు వస్తాయి. కాబట్టి ఆ దోమలు ఎక్కడ ఉంటాయంటే మంచి నీటిలో పెరుగుతాయి ఆ దోమలు. మంచి నీరు ఎక్కడ ఉంటుంది? మన ఇంటి దగ్గరనే ఉంటుంది. మన ఇంటి దగ్గర ఏముంటుంది? మన ఇంటి ముందర గోలెం ఉంటుంది, దాన్ని పట్టించుకోం మనం. ఆ గోలెంలో నీళ్ళు అట్లే ఉంటాయి, వాన నీళ్ళు పడతాయి, అవి పడతాయి, అందులో ఇంత ఇంత తోక పురుగులు పెరుగుతాయి. అవేమంటారు, ఆ దోమ గుడ్లు పెడితే చిన్న చిన్న అయ్యి ఆ తోక పురుగులు లేకాయి ఒక వారం రోజులల్లా దోమలు అయిపోతాయి. అవే దోమలు మళ్ళీ మన ఇంటికి చుట్టూ చేరి మనకే కరుస్తాయి. అందుకే మీరేం చేయాలంటే, మీరు మీ ఇంటి దగ్గర మీ ఇంటి ముందర చిన్న లోటాలు ఉంటాయి కదా, లోటా అంటారు కదా, ఆ లోటాలు కానీ, పగిలిపోయిన కుండలు కానీ, లేకపోతే టైర్లు కానీ, లేకపోతే పగిలిపోయిన బకెట్లు కానీ ఇంటి ముందర వేస్తారు మీరంతా. ఇంటి ముందర వేస్తే అందులో నీళ్ళు, వాన నీళ్ళు లేకపోతే మీరు పోసిన నీళ్ళు అందులో ఉంటే అందులో పెరుగుతాయి అవి. కాబట్టి ఏం చేయాలి, అవన్నీ ఒలకబోపియాలి, ఒలకపోయాలి మీరే. లేకపోతే మీ శాత కాకపోతే మీ అమ్మ నాయనకు చెప్పాలా, చెప్పి ఒలకబోపియాలి. ఒలకపోస్తే ఏమవుతుంది, మనం ఆ దోమల నుంచి రక్షించడం రక్షణ కల్పించుకున్న వాళ్ళం అవుతాం. తర్వాత మెయిన్ ఏంటంటే ఈ డెంగ్యూ వచ్చిందంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ డెంగ్యూ వచ్చిందంటే ఇక్కడ ట్రీట్మెంట్ దొరకదు మీకు, ఇంకా మళ్ళీ మీరు మహబూబ్నగర్ పోవాలి. కాబట్టి ఏం చేయాలి, మీరు ఇవన్నీ తప్పించుకోవాలంటే ఫస్ట్ మన ఇంటి ముందర శుభ్రంగా ఉంచుకోవాలి. దాంతోపాటే మీరు ఏం చేయాలి, గోల్డ్ తీసుకోవాలి మంచిగా. గోల్డ్ గోల్డ్ ఉంటాయి కదా, వారానికి ఒకసారి గోల్డ్ తీసుకోవాలి. తర్వాత తినే ముందు, మధ్యాహ్నం తినే ముందు ఎప్పుడైనా సరే తినే ముందు సబ్బుతోని చేతులు కడుక్కోవాలి. దీనివల్ల ఏమవుతుంది, మనకు ఈ జలుబు, తర్వాత ఈ చిన్న చిన్న అంటువ్యాధులు ఉంటాయి, అవి మనం దూరంగా చేసుకోగలిగిన వాళ్ళు అవుతాం. కేవలం పిల్లలు దీంతోని దేంతోని సబ్బుతోని చేతులు కడుక్కుంటే దరిదాపు మనకు ముప్పై శాతం వ్యాధులు దాంట్లతోనే వస్తాయి. చిన్న చిన్న రోగాలు కాకపోతే ముక్కు కారుతుంది ఒక ఆయనకు, ఒక ఆయన నెత్తిన వస్తుంటుంది, దగ్గులేస్తుంది, ఇట్లా రకరకాల చిన్న చిన్న వ్యాధులే దూరం చేసుకోగలుగుతాం మనం. అందుకే మీకు చెప్తే మీరు మీ అమ్మ నాయనకు చెప్తారు, మీరు కూడా పాటిస్తారనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది ఈ కార్యక్రమం. ఇంకొకటి ఏంటంటే మనకు విలేజ్ లెవెల్లో మన గ్రామాల్లో ఈ చిన్న చిన్న ఏంటంటే చిన్న జలుబు చేసినా లేకపోతే కొంత జ్వరం వచ్చినా కానీ మనకు ఏఎన్ఎంస్ ఉంటారు ఇక్కడ విలేజ్లో. వాళ్ళిద్దరు ఉన్నారా, తెల్ల డ్రెస్ వేసుకుని ఉన్నారు కదా, వాళ్ళిద్దరి దగ్గర ఏముంటుంది?